జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu live ప్రోగ్రామ్కి స్వాగతం. మనం ఈ లైవ్ ప్రోగ్రాంలో క్రిందటి వారంలో ఈ యొక్క స్థలాల గురించి వాటి గురించి మనం తెలుసుకుని ఉన్నాము. అయితే ఈ స్థలాల విషయాల్లో కూడాను మనం జాగ్రత్తగా గమనిస్తే అనేక విధాలైనటువంటి రూపాలలో ఉంటూ ఉంటాయి. అవి చతురస్ర విభాగం కానీ, అట్లనే సమచతురస్రము, దీర్ఘచతురస్రము. చతురస్రం అంటే సమచతురస్రము, దీర్ఘచతురస్రం ఆకారాల్లో ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒక కాలర్తో మాట్లాడినాక మిగతా విషయాలు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
హలో
జై శ్రీమన్నారాయణ. ఎవరండి?
సార్, గురుగారు నమస్తే.
నమస్కారం అండి. ఎక్కడి నుంచి?
నేను వినుకొండ సార్, ఎమ్మెల్యే వాళ్ళ బ్రదర్ని.
వినుకొండ
ఎమ్మెల్యే ఎమ్మెల్యే వాళ్ళ బ్రదర్ని అండి.
ఎమ్మెల్యే గారు బ్రదర్. చెప్పండి, దేని గురించి అండి?
సార్, ఏదో చిన్న డౌట్ ఒకటి ఉంటే అన్న, ఇల్లు ఒకటి నాది, ఇది హౌస్, నేను పడమర బేస్లో ఉంటున్నాను సార్.
ఓకే అండి, మీ పేరు చెప్పలేదండి. మీ పేరు ఏమన్నారు?
నా పేరు శ్రీనివాసరావు అండి. మా
చెప్పండి, మీ బ్రదర్ పేరు?
ఆయన బ్రహ్మనాయుడు అండి.
బ్రహ్మనాయుడు. ఓకే, చెప్పండి. పడమర
నేను అంటే అన్నయ్య ఉండేది వేరేది, నేను ఉండేది పడమర ఫేస్లో ఉంటున్నాను. అది ఏం చేసినా కూడా కొంచెం రివర్స్ వస్తుంది సార్. అసలు అది కరెక్ట్, నా పడమర ఫేస్ కరెక్టా లేదని అడుగుదాన్ని ఫోన్ చేశాను మీకు.
మీకు పడమర ఫేసింగ్ అనేది సింహద్వారమా మీరు అడిగేది?
అంటే అంటే సింహాద్వారం పడమర రోడ్డు, పడమర ఫేస్ రోడ్ అండి.
పడమర రోడ్డు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎక్కడ ఉంటారు మీరు మామూలుగా?
నేను ఉండేది గుంటూరులో ఉంటాను సార్. అంటే ఇక్కడ మాకు డైరీ ఉంది కదా,
అవునవును తెలుసు.
అందుకనే ఇవన్నీ ఇక్కడ ఈ జిల్లా మొత్తం నేనే చూస్తాను ఇక్కడ గుంటూరు టౌన్లో.
అచ్చా అచ్చా, అది ఇబ్బంది లేదు. పడమర రోడ్డు అనేది ఇబ్బంది. మీ మేడం గారి పేరు ఏమిటండి?
ఆమె పేరు శ్రీలక్ష్మి అండి.
శ్రీలక్ష్మి గారు. అంటే సింహద్వారం ఉత్తరంలో కూడా ఉందా ఇంకొకటి?
ఉత్తరానికి లేదు. అది ఏమైందంటే మూడు గదులు బారు గదులు, అది ఇల్లు మారుదామని ఏది తీసుకుంటే బాగుంటుందని ఆలోచన.
ఆహా,
తూర్పుగా దక్షిణ, వేరే వాళ్ళు అడిగితే దక్షిణం అన్నారు సార్ నాకు.
దక్షిణం దక్షిణం కాదు, ఉత్తరం ఫేసింగ్లో ఉండే విధంగా ఉండాలి ఉత్తరం సింహద్వారము. ఓకే, ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మీరు లైవ్ ప్రోగ్రామ్ నడుస్తుంది, అది ఫేస్బుక్లో లైవ్ నడుస్తుంది ఇప్పుడు కార్యక్రమం.
ఓకే ఓకే,
ఓకే, ఉత్తరం సింహద్వారం వచ్చేట్టుగా చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే లెవెన్ థర్టీకి ఒకసారి ఫోన్ చేయండి అయ్యా, సరేనా?
సరే సరే సరే. అంటే దక్షిణం అన్నారు, తూర్పు కానీ దక్షిణం అన్నారు వేరే వాళ్ళు, అందుకని.
లైవ్ ఉత్తరము దక్షిణం కాదు, ఉత్తరము తూర్పు మంచిది.
ఓకే, తూర్పు ఉత్తరం.
తూర్పు ఉత్తరాలు సింహద్వారం, సరేనా?
ఓకే సార్, thanks. నేను లైవ్ చూస్తాను.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. సో వారెవరో సింహద్వారము మాకు కలిసి రావట్లేదు పడమరలోది, ఏది ఉంటే బాగుంటుంది అనే దాని గురించి ప్రశ్నించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క స్థలాలు నిర్ధారణ, ఏ విధంగా స్థలాలు ఉంటే బాగుంటాయి, ఏ రూపంలో స్థలాలు ఉంటే మనకు శాస్త్రపరంగా మంచిదిగా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుంటూ ఉండే సందర్భంలో అసలు స్థలాల రూపాలు ఎట్లా ఉంటాయనేది చూస్తే, ఏదైనాట ఒక గ్రామానికి కానీ, ఒక నగరానికి కానీ, ఒక పట్టణానికి కానీ త్రిభుజాకారంలో ఉండే స్థలం యోగ్యత లభిస్తుంది అంటారు. అదేమిటో మరి ఆ ఆకారంలో ఉండేటువంటి స్థలానికి మంచి యోగ్యత లభిస్తుంది అని చెప్పి శాస్త్ర ప్రమాణం. అదే అదేవిధంగా రెండోది, ఈ సమచతురస్రము చతురస్రము కాకుండా ఉండేటువంటి స్థలాల్లో కొన్ని ఎల్ ఆకారంలో ఉంటూ ఉంటాయి, కొన్ని చాట ఆకారం. చాట ఆకారం అంటే ఒకవైపు ఉండేటువంటి భుజం చాలా పెద్దదిగా ఉంటుంది, రెండో వైపు ఉండేటువంటి భుజం చాలా చిన్నదిగా ఉంటుంది. చాట ఆకారం ఇట్లా పొడవుగా వెళ్తూ ఉంటుంది. అట్లా చాట ఆకారం కానీ, ఎల్ షేప్లో కట్ అయిన ఉంటాయి ఆకారాలు కానీ, ఇతరత్ర ఏ ఆకారాలు కూడాను ధ్వజ ఆకారం అంటారు. ఏ ఆకారంలో ఉన్నటువంటి స్థలమైనా కానీ గృహ నిర్మాణానికి నిషిద్ధము అని చెప్పి మనకు మహర్షులు తెలియజేయడం జరిగింది. ఇందులో మనం ఒకటి జాగ్రత్తగా గమనిస్తే, కొన్ని చోట్ల ఈ పెరుగుదలలో ఉండేటువంటి స్థలాలు చాట ఆకారంలో పెరుగుదల ఉన్న, ఎల్ ఎల్ యాంగిల్లో ఉన్న ఎల్ యాంగిల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా మనం చూస్తే నైరుతి నుంచి వాయువ్యానికి వెళ్ళి వాయువ్యం నుంచి ఈశాన్యానికి వెళ్తుంది, అక్కడ ఆగ్నేయ ముక్క కట్ అవుతుంది. ఇట్లాంటి స్థలాలు కూడా తొందరగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు చాలామందిని మనం చూస్తూ ఉంటాం. ఏమిటి అంటే ఈశాన్యం స్థలం పెరిగింది కదండి, ఆ ముక్క పెరిగింది, అది చాలా మంచిది, దానివల్లే మనకు బలం ఉంటుంది అన్నారు. అట్లా ఉండకూడదు. నాలుగు భుజాలు సమానమైనటువంటి కొలతన్న ఉండాలి, ఎదురెదురు భుజాలు సమాన కొలతలో ఉండాలి. అది స్థల నిర్ధారణలో భాగంగా చూసాము. ఆ తర్వాత గ్రామ అర్వణము వీటి గురించి అన్నిటి గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అయితే మనం జాగ్రత్తగా గమనిస్తే ఈరోజు మన ప్రశ్న, అసలు స్థలము అనేది ఈశాన్యం పెరగాల, ఇల్లు ఈశాన్యం పెరగాల? స్థలం ఈశాన్యం పెరగాల, ఇల్లు ఈశాన్యం పెరగాల? అసలు రెండు కూడాను ఏది పెరుగుదల ఉండదు. కానీ మనం జాగ్రత్తగా కనుక ఆలోచన చేసి ఈ కొలతలు పెట్టే విధానంలో కనుక చేస్తే దారాలు లాగేటప్పుడు ఈశాన్యం దారం ఎక్కువగా తీసుకుంటాం. ఎంత ఎక్కువ తీసుకుంటాం అంటే సుమారుగా పాతిక అంగుళం నుంచి నూలు అంగుళం కానీ పాతిక అంగుళం కానీ, అంటే పాతిక అంగుళంలో పదహారో వంతు నూలు, అంత భాగం ఈశాన్యం కొంచెం దారం అట్లా జరుపుతాం. జరిపితే ఇల్లే ఈశాన్యం కొంచెం పెరిగినట్టు అవుతుంది, ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం. అంతేకాని స్థలము అనేది పెరుగుదల ఉండరాదు. ఈవెన్ ఇల్లు కూడా కొలతలో చూసుకుంటే పెరుగుదల ఉండదు, కానీ మూలలో చూసుకుంటే కొంత ఈశాన్యానికి ముందుకు తీసుకెళ్తాం. ఇటీవల ఒక గృహ నిర్మాణానికి కాంపౌండ్ వాల్స్ ఇవన్నీ కూడా సెట్ చేసేటువంటి క్రమంలో కడప దగ్గర ప్రొద్దుటూరులో సరే, కాంపౌండ్ వాళ్ళు సెట్ చేస్తున్నాము. ఎంత కాంపౌండ్ వాళ్ళు సెట్ చేసినా ఆగ్నేయం అనేది ఐదు అడుగులు ఉంటే ఈశాన్యం అనేది ఐదున్నర అడుగు, ఆరు అడుగులు, ఐదు తొమ్మిది అంగుళాలు ఏమో వస్తుంది. అంటే ఏం అంటే ఏమిటంటే ఆగ్నేయం ఆరు అడుగులు ఆరు అడుగులు ఉంటే ఈశాన్యం ఐదున్నర, ఐదు పాతిక, ఐదు తొమ్మిది ఉంటుంది. అంటే మనకి అది ఏ విధంగా తీసుకోవాలంటే తూర్పు ఉండేటువంటి ఖాళీ స్థలము ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం తగ్గింది. సరే అండి, ఈశాన్యం తగ్గింది ఆగ్నేయం పెరిగింది కదా అని చెప్పేసి ఆగ్నేయాన్ని కొంచెం కట్ చేసాం అనుకోండి, ఒక ఐదు అంగుళాలు ఆరు అంగుళాలు, మళ్ళీ అదే విధంగా ఈశాన్యం కూడా తెగిపోతున్నది. అదేంది ఈ విధంగా ఎట్లా వస్తుంది అని ఆలోచన చేస్తే అక్కడ స్థల నిర్ధారణ చేసేదానికంటే ముందు ఆల్రెడీ ఒక గృహం అనేది అక్కడ ఉంది, ఆల్రెడీ ఒక గృహ నిర్మాణం ఉన్నది. అంటే ఎప్పుడైతే గృహ నిర్మాణం ఉంటుందో గృహ నిర్మాణం ప్రకారం మనం తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోకపోతే ఎప్పటికీ కూడాను ఇంటి దగ్గర నుంచి ప్రహరీ గోడకు తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, ఈశాన్యం నొక్కినట్టుగా ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు, ఏమంటే ఈశాన్యం మాకు నొక్కినట్టుగా ఉంది సార్ అంటారు. అంటే యాక్చువల్గా ఈశాన్యం నొక్కినట్టు ఎందుకు ఉంటుంది? అది మనం కొలతలో జాగ్రత్తగా చూస్తే ఈశాన్యము ఇల్లే కొంచెం తిరిగినట్టు అవుతుంది. అట్లాగనే మొన్న హైదరాబాద్లో ఒక వన్ వీక్లోనే ఒక బిల్డింగ్ చూడటం జరిగింది. ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ చూసాము. చూస్తే ఎక్కడో బిల్డింగ్ కొలతలో వాయువ్యం పెరిగిందనో లేదంటే ఉత్తర వాయువ్యం పెరిగిందనో అనుకుంటూ ఉన్నారు. కానీ అసలు బిల్డింగ్ కొలత వేస్తే దక్షిణం గోడ, అంటే బిల్డింగ్కి దక్షిణం నైరుతి నుంచి ఆగ్నేయానికి ఉండేటువంటి పిల్లర్ అనేది మీకు అరవై అడుగులు ఉంటే, ఉత్తరం వాయువ్యం నుంచి ఈశాన్యానికి ఉండేటువంటి పిల్లరు అరవై నాలుగు ఉంది. అంటే ఏమిటంటే ఉత్తర వాయవ్యం అనేది పెరిగింది, బిల్డింగ్లోనే పెరుగుదల వచ్చింది. సరే, దానికి పరిష్కారం చెప్పాం. అంటే స్థలంలో పెరుగుదల వేరు, గృహంలో పెరుగుదల వేరు, రెండు కరెక్ట్ కాదు. రెండు కరెక్ట్గానే ఉండాలి. అసలు రెండు కొలతల విధానంలో అన్నీ కరెక్ట్గానే ఉండాలి, ఏది పెరుగుదల తరుగుదల ఉండకూడదు. కానీ ఆ విధంగా ఉండేటువంటి స్థలాలు మనం జాగ్రత్తగా చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఈ గృహంలో కట్టడం, ఈ స్థలంలో కట్టడం అనేది మంచిది అంటున్నారు అంటారు. తీరా అక్కడ గృహాలు, అక్కడ స్థలాల్లో కనుక ఇల్లు కట్టినట్లయితే మనకు తెలియకుండానే అనారోగ్యాలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, స్త్రీలు కానీ పిల్లలు కానీ ఎవరైనా. అంటే ఎప్పుడైతే మనకు ఈశాన్య భాగం పెరిగిందో, తూర్పు ఈశాన్యం పెరిగిందో, స్త్రీలకు అనారోగ్యాలు, పిల్లలకు అనారోగ్యాలు, స్త్రీ సమస్యలు, అట్లాగనే భార్యాభర్తల మధ్య విభేద విభేదాలు, వైవాహిక జీవిత సమస్యలు, పిల్లలు ఎక్కువగా ఇంటి యజమానికి యాక్సిడెంట్ అవ్వడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. మనం అనుకుంటాం ఈశాన్యం పెరిగింది, ఈశాన్యం పెరిగింది అంటాం. పెరిగినందువల్ల డబ్బులు వస్తాయి, తరిగినందువల్ల ఉన్నాయి పోయి ఆరోగ్యాలు కూడా పోతాయి. సో ఇప్పుడు చూడండి, ఆరోగ్యాలు బాగుండాలా, ధనం బాగా ఉండాలా? ఇట్లా అడిగితే ఆ మధ్యన ఒక ఆయన మనకు కడప దగ్గర, కడప కాదు అదే ఊరు బద్వేలు దగ్గర, ఆరోగ్యంగా ఉండు డబ్బులు కావాలి సార్ అన్నాడు.
ఆరోగ్యంగా ఉండటం అనేది ఓకే, అది ఎప్పుడైతే ఉంటున్నామో ఆటోమేటిక్గా డబ్బులు వస్తూనే ఉంటాయి, నిల్వ అనేది ఉంటుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడాను ఆరోగ్యపరమైన సూచనలు ఉండే విధంగా బలం తీసుకుంటే ఆటోమేటిక్గా అక్కడ ప్రశాంతత ఉంటుంది, ధనం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కేవలం డబ్బులే కావాలని చెప్పి ఆలోచన చేస్తే ప్రశాంతత కానీ ఆరోగ్యం కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి మనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటాడు. కాబట్టి గృహ నిర్మాణ ప్రక్రియలో మనం జాగ్రత్తగా చూస్తే ఈశాన్యం పెరుగుదల కంటే ఏ దిక్కు తరుగుదల ఉండకూడదు. ఎప్పుడైతే ఏదైనా దిక్కు తరుగుదల వచ్చిందో డెఫినెట్గా అక్కడ ఈశాన్యం అనేది పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈశాన్యం పెరిగింది అంటే కనుక యజమాని మగవాళ్ళు బాగానే ఉన్నట్టుగానే ఉంటుంది, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ స్త్రీలకు కానీ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి పరిష్కారం? స్త్రీ సమస్య వచ్చినప్పుడు పరిష్కారం ఏమంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తాము, పో ఇదంతా కూడా గందరగోళంగా ఉంటుంది పరిస్థితి. అంటే మనం జాగ్రత్తగా కనుక ఆలోచన చేస్తే ఈ యొక్క గృహ నిర్మాణ ప్రక్రియలలో స్థల నిర్ధారణ చేసేటప్పుడు స్థలాలు ఎప్పుడు కూడాను పెరుగుదల తరుగుదల ఏది ఉండరాదు, అన్ని భాగాలు కూడా సమానమైనటువంటి కొలతలలో ఉండాలి. అప్పుడే అక్కడ నిర్మాణం చేసుకునేటువంటి గృహాలకు దైవబలం ఉంటుంది. ఇప్పుడు ఇందాక ఒకళ్ళు ఫోన్ చేశారు, ఎవరో మరి, ఆయన పేరు శ్రీనివాసు. సాధారణంగా ఈ శ్రీనివాసు, వెంకటేశు, బాలాజీ అనేటువంటి నామాలు ఎక్కువగా చాలామంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం. శ్రీలక్ష్మి, లక్ష్మి ఇవన్నీ కూడాను, భవాని, విజయలక్ష్మి, దుర్గ, విజయ దుర్గ, దుర్గా, నాగ అనేటువంటి అక్షరాలతో వచ్చేటువంటివి నాగజ్యోతి కానీ, నాగమణి కానీ, నాగేశ్వరరావు కానీ, ఇట్లా ఇవన్నీ కూడా. ఇవి జాగ్రత్తగా గమనిస్తే ఈ అక్షరాలలో ముఖ్యంగా స్త్రీ అనేటువంటి అక్షరం కనుక జాగ్రత్తగా చూసుకుంటే సకారము, రకారము, ఈకారము, స రకారము, ఈ అంటే రెండో ఈ, ఈలో ఆ ఈలో నాలుగోది. వీటిలో మనకు మహర్షులు చెప్పిన ప్రకారంగా వర్గుల ఆధారంగా కనుక జాగ్రత్తగా చూసినట్లయితే ఏ పేరులోనైనా కానీ మొదటి అక్షరం తీసుకొని అందులో మొట్టమొదటి కన్సిడరేషన్ ఏంటంటే రెండవ ద్విత్తము, అంటే అచ్చు ద్విత్తము లేదంటే హల్లును, అచ్చు కానీ హల్లు కానీ రెండవ ద్విత్వం ఏదైతే వస్తుందో దానికి వర్గు చూడమంటారు. ఇప్పుడు స్త్రీ అనేటువంటి దాంట్లో స అనేటువంటిది సకారం అని ముందు వస్తుంది, తర్వాత రకారం వస్తుంది, ఆ తర్వాత అచ్చు ఏదైతే ఈ అనేది ఉంటుందో ఆ ఈ అనేది వస్తుంది. ఇందులో రెండోది ఏమిటంటే రకారం అయింది. రకారం అనేటువంటిది ఏ వర్గుకు సంబంధించింది, ర అనేటువంటిది ఏ వర్గుకు సంబంధించింది, ఏ వర్గుకు సంబంధించింది అంటే యారాలావా ఉండేటువంటి అక్షరాల్లోని ద్విత్వం కాబట్టి అది యకారమైంది. అయితే ఈ ఎవరుకు అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ యవర్గు అనేది స్వస్థానం దానికి ఎక్కడ అంటే ఉత్తరం విభాగము. ఇంతకుముందు మన వీడియోలో కూడా చెప్పున్నాము, మొత్తం ఎనిమిది వర్కులు ఉంటాయి. ఆకా చాట తాప యాస అనేటువంటిది అందులో ఉత్తర విభాగానికి సంబంధించింది. అయితే ఈ ఎవరుకులో ఉత్తర విభాగంలో అంటే ఉత్తర విభాగానికి సంబంధించిన వారందరికీ కూడాను యారాలావా ఉండేటువంటి అక్షరాలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడాను ఉత్తరానికి సంబంధించిన సింహద్వారము అంటే మన గృహము ఉత్తరానికి సింహద్వారం ఉండాలి ఆ గృహానికి. అట్లనే యజమాని ఆ సింహద్వారం నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు దక్షిణం చూస్తూ వెళ్ళాలి. ఎప్పుడైతే ఉత్తరానికి సింహద్వారం ఉండి దక్షిణం చూస్తూ వెళ్తూ ఉంటామో అటువంటి ఇంటిని దక్షిణపు ఇల్లు అని తెలియజేయటం జరిగింది. అంటే దక్షిణపు ఇల్లు అంటారు, కానీ సింహద్వారం అనేది ఉత్తరంలో ఉంటుంది. దక్షిణపు ఇంటికి సింహద్వారం ఎప్పుడైతే ఉత్తర విభాగంలో ఉంటుందో అటువంటి గృహాల వారి గృహాలలో ఉండేటువంటి వ్యక్తుల యొక్క పేర్లు మొట్టమొదటగా యారాలావా ఉండేటువంటి అక్షరాలలోని సంబంధించిన అక్షరాలు కానీ హల్లులు కానీ ద్వితాక్షరాలు కూడుకుని ఉన్న గృహాలు శ్రేయస్కరం. అంటే మొట్టమొదటిది ఎందుకు యా అనేటువంటి వర్గుకి అది ఉత్తర విభాగం ఏంటంటే అన్ని దిక్కులు కనుక మనం జాగ్రత్తగా చూస్తే ఆకాచట తప యాసాలో తూర్పు నుంచి లెక్కేసుకుంటూ వస్తే ఎవరికి ఉత్తరం అవుతుంది. సో ఉత్తరం అనేది వాళ్ళకి స్వక్షేత్రం అయింది. ఎప్పుడైతే ఎవరికి స్వక్షేత్రం అవుతుంది, ఎవరికి నుంచి ఐదో వరకు ఏదైతే ఉంటుందో అది కవర్కు అవుతుంది, అది శత్రుక్షేత్రము. అంటే ఎవరికి సంబంధించిన వ్యక్తులు దక్షిణానికి సింహద్వారం ఉంటే ఆ గృహంలో నివసించరాదు. దక్షిణానికి సింహద్వారం సౌత్ ఫేసింగ్ అంటారు. సౌత్ రోడ్డు కాదు, సౌత్ రోడ్డు ఉంటే ఈస్ట్ ఫేసింగ్ అయినా పెట్టచ్చు, సౌత్ అయినా పెట్టచ్చు, కానీ సౌత్ ఫేసింగ్. కాబట్టి ఎవరికి సంబంధించిన వ్యక్తులందరూ ఎరాలావా అక్షరాలకు సంబంధించిన ద్విత్వము కానీ హల్లుతో కూడుకున్న ఆ వ్యక్తులందరూ కూడాను ఉత్తరం సింహద్వారం మంచిది. ఎప్పుడైతే ఉత్తర సింహద్వారం వాళ్ళకి స్వక్షేత్రం, స్వక్షేత్రం అంటే మీ ఊర్లో మీరు ఉన్నంతకాలం మీకు దిగులు లేదు, నాది నా క్షేత్రం అనేటువంటిది. అట్లాగనే మనం మామూలుగా ప్రతి సంవత్సరం లేదా ఆరు నెలలకు మూడు నెలలకు గ్రామాలు వెళ్తూ ఉంటే మన సొంత గ్రామానికి వెళ్ళే కొద్దీ ఎందుకో కొంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వాడికి అనారోగ్యంగా ఉన్నా కానీ వాడు కొంచెం ఉత్సాహంగా ఉంటాడు అతను. ఏమిటి అంటే మనకు ఉండేటువంటి ఆ యొక్క గ్రామంతో ఉన్న అవినాభావ సంబంధము, అట్లాగనే మనకు మన పేరులోని అక్షర అక్షరానికి దానికి ఉండేటువంటి అటాచ్మెంట్. కాబట్టి ఈ యొక్క గృహ నిర్మాణంలో స్థలాలు చూసుకుంటూ వాటితో పాటుగా వర్గుల్ని కూడా చూసుకుంటూ ఉండాలి. వర్గుల్ని ఈ విధంగా మొత్తం ఎనిమిది దిక్కుల్లో ఉండే వర్గుల్ని ఎనిమిది రకాలైనటువంటి ఆ యొక్క దిక్కుల ప్రకారంగా చూసుకుంటే ఏ వర్గు ఏ దిక్కుకు సంబంధించిందో ఆ దిక్కు వాళ్ళకి స్వక్షేత్రం అయింది, ఆ దిక్కు వాళ్ళకి స్వక్షేత్రం అవుతుంది. ఇందాక చెప్పినట్టుగా అవర్గు అనేటువంటిది తూర్పు విభాగము, కవర్గు ఆగ్నేయ విభాగము, ఆకాచవర్గు దక్షిణ విభాగము, టవర్గు నైరుతి విభాగము, తత్తదన్న తవర్గు పడమర విభాగము, పవర్గు వాయువ్య విభాగము, యారాలావా శేష యారాలావా శేష అది ఎవరకు ఉత్తర విభాగము. అట్లాగనే చివరిది శేషసాహ, యారాలావా అనేటువంటి నాలుగు అక్షరాలు ఉత్తరం అయితే శేషసాహ అనేటువంటి అక్షరాలన్నీ కూడాను ఈశాన్య విభాగము. కాబట్టి ఏ వరకు వాళ్ళకి ఆ వరకు స్వక్షేత్రంలో సింహద్వారం పెట్టవచ్చును. ఏ వరకు వాళ్ళకి ఆ వరకులో స్వక్షేత్రంలో సింహద్వారం పెట్టవచ్చు. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే ఈవెన్ నిన్న కూడాను మనకు యూట్యూబ్లో ఒకళ్ళు కామెంట్ చేశారు, ఏమండి నాకు ఈ దిక్కులో బాగుంటుందన్నారు, కానీ టీవీలో వచ్చేవాళ్ళు ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు దక్షిణం తీసుకోమన్నారు సార్ అన్నారు. ఇప్పుడు ఇందాక ఫోన్లో కూడా చూశారు, దక్షిణం తీసుకుంటే అత్యద్భుతంగా కలిసి వస్తుంది, దక్షిణం తీసుకోవడం జరుగుతుంది, ఇబ్బంది అవుతుంది. సో దక్షిణం తీసుకోమన్నాం సార్, అందుకని తీసుకున్నాం. తీసుకున్నప్పటి నుంచి ఏమిటో అర్థం కాదు, అంత పరిస్థితి గందరగోళం. అంటే మీకు ఏది స్వక్షేత్రమో అది తీసుకోవాలి. మన స్వక్షేత్రానికి ఐదో విభాగం, ఉత్తరం వాళ్ళకి ఐదో విభాగం దక్షిణం అవుతుంది, తూర్పు వాళ్ళకి పడమర అవుతుంది, పడమర వాళ్ళకి తూర్పు విభాగం. కాబట్టి దక్షిణంలో సింహద్వారం ఉండగా గృహ నిర్మాణం అనేది చేపట్టడం మంచిది కాదు ఎవరికి వాళ్ళు. అంటే ఉత్తరానికి సంబంధించిన వరకు వారు దక్షిణ సింహద్వారం మంచిది కాదు, వారు ఏకాటికి కూడాను ఉత్తర సింహద్వారం ప్రిఫర్ చేయాలి, మొట్టమొదటి పాయింట్. అయితే వీరికి ఏదైనా ఆల్టర్నేషన్ ఉందా సార్, ఇది ఒకటే చెబితే ఎట్లాగంటే రెండో విభాగం వచ్చేసరికి తూర్పు మంచిది, మూడోది మధ్యమ ప్రథమంగా ఉంటుంది పడమర సింహద్వారం. కాబట్టి ఈ యొక్క ఎవరికి ఏదైతే ఉంటుందో యారాలావా అనేటువంటి అక్షరాలు కానీ శ్రీనివాస రకారం కానీ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడాను ఉత్తరం స్వక్షేత్రంగా ఉంటుంది, దక్షిణం అనేది శత్రుక్షేత్రంగా ఉంటుంది, తూర్పు పడమరలు అనేది మిత్రక్షేత్రాలుగా ఉంటాయి. ఆ విధంగా గృహ నిర్మాణంలో మనుషుల యొక్క పేర్లు అంటే మన పేరు ప్రకారంగా మొదటి అక్షరాన్ని మనం ఆ యొక్క సింహద్వారానికి బలం చేసుకోవాలి అని తెలియజెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పేరు తీసుకోవాలి, మాకు నక్షత్రం ఉంది కదా, నీకు నక్షత్రం ఉండొచ్చు కానీ నాకు నక్షత్రం లేదు. నక్షత్రాలు లేని వాళ్ళ పని ఏంది, డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళందరికీ సింహద్వారాలు ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రశ్నలన్నిటికీ కూడాను ఈరోజు రాత్రి ఎపిసోడ్లో ఈ యొక్క వర్గుల విభాగం గురించి ఇంకా మరికొన్ని విశేషాలని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ.